ఈ వీడియోలో మనం draupadi అగ్నిలోంచి ఎలా పుట్టింది మరియు ఆమెకి స్వయంవరం ఎలా జరిపారు మరియు ఆమె అర్జునుని పెళ్లి చేసుకున్న తర్వాత పాండవులతో కలిసి ఎలా పెళ్లి చేశారు మరియు ఐదుగురిని పెళ్లి చేసుకున్న తర్వాత కూడా ఆమె పతివ్రతలా ఎలా ఉంది అని తెలుసుకుందాం. Welcome to my channel. Draupadi యొక్క పుట్టుక గురించి తెలుసుకుందాం. ద్రోణాచార్యుని ఆజ్ఞ ప్రకారం పాండవులు కౌరవులు వెళ్ళి పాంచాల రాజు అయిన ద్రుపదుని ఓడించి మరియు అతన్ని బంధించి ద్రోణుని ముందుంచారు. అప్పుడు ద్రోణాచార్యుడు తనకి గతంలో జరిగిన అవమానాన్ని ద్రోణునికి గుర్తు తెచ్చి, నేను ఆ అవమానాన్ని భరించలేక నేను ఇప్పుడు నీపై ప్రతీకారం తీర్చుకున్నాను అని చెప్పడానికి బంధించాడని చెప్తాడు. తరువాత రాజ్యాన్ని తను తీసుకొని తన కొడుకు అయిన అశ్వత్థామకి పట్టాభిషేకం చేసి ద్రుపదుని దగ్గరికి వెళ్ళి, నేను ఆశపరుని కాదు కాబట్టి ఈ రాజ్యంలో సగభాగం తీసుకో అని చెప్తాడు. కోపంతో ద్రుపదుడు ద్రోణాచార్యుని చంపాలని అనుకుంటాడు. కానీ అతనికి కొడుకులుండరు. ఎలా అయినా యాగం చేసి పుత్రుని సంపాదించాలి అని మునులను కోరతాడు. మునులు, ద్రుపద, నీకు కొడుకు తప్పకుండా పుడతాడు, కానీ కొడుకుతో పాటు కూతురిని కూడా స్వీకరించాలి అని చెప్తాడు. దారి లేని పరిస్థితిలో సరే అంటాడు. యాగం మొదలు పెడతారు. మొదట కొడుకు పుడతాడు. ఆ పుట్టడానికి కొంత సమయం ముందు నీకు ఎలాంటి పుత్రుడు కావాలో కోరుకో అని మునులు చెప్పగా, అతను తన రక్తాన్ని అగ్నిలో చిందించి, నాకు ద్రోణాచార్యుని చంపగలిగే కుమారుడు కావాలి, ఎంతో బలవంతుడై ఉండాలి అని కోరుకుంటాడు. కోరుకున్నట్లే అగ్నిలో నుంచి ఒక యువరాజు బయటకు వస్తాడు. అతని పేరే దృష్టద్యుమ్నుడు. తర్వాత కూతురు పుట్టడానికి సమయం ఆసన్నమవుతుండగా ఎలాంటి కూతురు కావాలో కోరుకోమని మునులు చెప్తారు. అప్పుడు ద్రుపదుడు, నాకు కూతురు వద్దు, నాకు కొడుకచ్చం చాలు అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటాడు. అప్పుడు ఆ ఋషులు దానికి అంగీకరించరు. తప్పని పరిస్థితుల్లో కూతుర్లంటేనే పగ ఉన్న ద్రుపదుడు మాత్రం లోకంలోనే దురదృష్టవంతురాలు పుట్టాలని కోరుకుంటాడు. అప్పుడు ఆ అగ్నిలో నుంచి పుడుతుంది draupadi. కొన్ని రోజుల తర్వాత draupadi ఎలా నచ్చకపోయినా కానీ కృష్ణుడి లీలల వల్ల ద్రుపదుడు draupadi ని కూతురుగా అంగీకరిస్తాడు. తరువాత draupadi కోసం స్వయంవరం ఏర్పాటు చేస్తాడు. స్వయంవరం కోసం ప్రతి ఒక్క యువరాజును పిలుస్తారు. అక్కడ గెలవాల్సిన పోటీని చూపిస్తారు. కింద నీటిలో చేప ప్రతిబింబం చూసి పైన ఉన్న చేప కన్నుని గురి చూసి కొట్టాలి, అది పోటీ అని చెప్పేసి ఒక్కొక్కరిని పిలుస్తారు. ఒక్కొక్కరు వచ్చి ప్రయత్నిస్తారు, కానీ ఓడిపోతారు. అప్పుడు కృష్ణుడు ద్రౌపదితో ఇలా చెప్తాడు, ఈ పోటీని గెలిచే సామర్థ్యం కేవలం ఇద్దరికే ఉంది. ఒకడు అర్జునుడు, రెండోవాడు కర్ణుడు. కానీ అర్జునుడు అక్కడ లేడు. కర్ణుడు విల్లు పట్టుకొని గురి చేస్తూ ఉండగా draupadi కర్ణుణ్ణి ఆపి, నీవు అంగదేశ రాజు అయినా కానీ నీవు సూతపుత్రుడివి కాబట్టి నీకు ఈ పోటీలో పాల్గొనే అర్హత లేదు అని చెబుతుంది. అజ్ఞాతవాసంలో ఉన్న పాండవులు పాంచాల రాజ్యం వైపు వెళ్ళకూడదు అని నిర్ణయించుకుంటారు. ఎందుకంటే అక్కడ కౌరవులు ఉంటారు కాబట్టి. అలా అటు కాకుండా వేరే వైపు వెళ్తుండగా ఒక కాళ్ళు లేని ఒక ఋషిని చూసి ఏమైంది అని అడుగుతాడు. అప్పుడు ఋషి పాంచాల రాజ్యంలో స్వయంవరం జరుగుతుంది, ఎవరికి ఎంత దానం కావాలన్నా ఇస్తాడు అని చెప్పి, కానీ నాకు కాళ్ళు లేవు, నేను వెళ్ళలేను అని చెప్తారు. అప్పుడు భీముడు తీసుకువెళ్ళాలని నిర్ణయించుకుంటాడు. అక్కడికి వెళ్ళగా అర్జునుడు పోటీలో పాల్గొంటాడు. పాల్గొనడమే కాదు, ఆ పోటీలో గెలుస్తాడు. అప్పుడు ద్రౌపదిని పరిణయం చేసుకొని తీసుకువెళ్తాడు. మొదటగా అర్జునుడు తన అమ్మ అయిన కుంతీదేవికి చూపించాలని ద్రౌపదిని తీసుకువెళ్ళి తన అమ్మ ముందు ఉంచుతాడు. వాళ్ళ అమ్మ మాత్రం వేరే వైపు తిరిగి పూజ చేసుకుంటూ ఉంటుంది. అప్పుడు అర్జునుడు, అమ్మ నాకు ఒక దానం దొరికింది, దీన్ని నువ్వు చూస్తే ఎంతో ఆనందపడతావు అని చెప్పగా, నాకేమి చెప్పొద్దు, ఏ దానమైనా మీ ఐదుగురు సమానంగా పంచుకోవాలి అని చెప్తుంది. పాండవులందరూ ఒక్కసారిగా ఆశ్చర్యపోతారు. కొద్దిసేపటి తర్వాత కుంతీదేవి తిరిగి చూశాక ఆమె ఒక రాజకుమారి అని తెలిసి బాధపడుతుంది. కానీ చేసేదేమీ లేక వాళ్ళ ఐదుగురికి పెళ్లి చేస్తుంది. అలా ఐదుగురు ద్రౌపదిని పెళ్లి చేసుకొని హస్తినాపురానికి వెళ్తారు. అప్పుడు భీష్ముడు కూడా అక్కడ ఒప్పుకోడు. తర్వాత ద్రౌపది నచ్చజెప్పగా ఒప్పుకుంటాడు. తర్వాత పాండవులకు మరియు కౌరవులకు ఎప్పుడు గొడవ జరుగుతుండగా రాజ్యం పంచాలి అని నిర్ణయించుకుంటాడు భీష్ముడు. అప్పుడు ధర్మరాజు ఇంద్రప్రస్థం కావాలని కోరతాడు. ఆ తర్వాత అక్కడ ఉండే తక్షకుణ్ణి పంపి విశ్వకర్మ సహాయంతో ఎంతో గొప్పగా కడుతాడు. తరువాత రాజసూయ యజ్ఞం చేస్తారు. అప్పుడు శిశుపాలుడు చేసిన తప్పులకు కృష్ణుడు సుదర్శన చక్రంతో చంపుతాడు. అప్పుడు దుర్యోధనుడు సభలో కత్తి ఎత్తుతాడు. తప్పు చేసినందుకు కౌరవులు మరియు కర్ణుడి యొక్క ఆయుధాలను పాండవులు లాక్కొని అవమానిస్తారు. తరువాత దుర్యోధనుడు హస్తినాపురానికి వచ్చి ఎలాగైనా పాండవులను అవమానించాలని చెప్పి తన మామైన శకునితో కలిసి ఒక ఉపాయం వేస్తాడు. పాండవులను హస్తినాపురానికి రమ్మని ఆహ్వానించి ఇక్కడ వాళ్ళని అవమానిద్దామని అనుకుంటారు. అనుకున్న విధంగానే వాళ్ళని పిలుస్తారు. పిలిచాక వచ్చిన తరువాత మన మధ్య ఏ గొడవలు ఏమి ఉండకూడదు అని అనుకొని ఇద్దరు కూర్చొని ఆడదామని అనుకుంటారు. ఏ ఆట ఆడదామని అడుగ్గా పాచికలు ఆడండి అని సెలవిస్తాడు శకుని. దీనికి నియమాలు పెట్టమని భీష్ముడినే కోరతారు. భీష్ముడు నియమాలన్నీ చెప్పిన తర్వాత ఈ సభలో ఈ ఆట జరిగేటప్పుడు ఏ ఆడపిల్ల మాత్రం ఉండకూడదు అని చెప్పి అందరినీ ఆడవారందరినీ బయటికి పంపించేస్తాడు.
ఆట మొదలవుతుంది. తన మాయా పాచికలతో దుర్యోధనుడు నెగ్గుతూ ఉంటాడు. జూదంలో ఏదైనా బెట్టింగ్ లాంటివి పెడుతూ ఉండాలి. మొదటగా బంగారాన్ని, వజ్రాల్ని, వైడూర్యాల్ని పెడుతూ ఉంటాడు ధర్మరాజు. పోను పోను తన రాజ్యాన్ని కూడా పెట్టేస్తాడు. తన రాజ్యం కూడా పోతుంది. తరువాత తన అన్నదమ్ముల మీద కూడా పెడతాడు. కానీ తన అన్నదమ్ముళ్ళు ఉంచుకోలేం కదా, అందుకే వాళ్ళు ఏం చేస్తారంటే తన అన్నదమ్ముల్ని కూడా పోటీలో ఉంచి ఒకవేళ ఓడిపోతే వాళ్ళని వీళ్ళు దాసుగా చేసుకోవాలని అనుకుంటారు. చెప్పినట్టే చేస్తారు. చివరగా ధర్మరాజు వద్ద ఏమీ ఉండదు. అందుకే ద్రౌపదిని పందెంగా పెడతాడు. ఆ ఆటలో కూడా కౌరవులే గెలుస్తారు. గెలిచిన దుర్యోధనుడు దుశ్శాసనుడితో ఎలా చెప్తాడు, దుశ్శాసన వెళ్ళి ద్రౌపదిని తీసుకురా అని చెప్తాడు. దుశ్శాసనుడు ద్రౌపది జుట్టు పట్టుకొని లాక్కొని తీసుకువస్తాడు. నన్నెందుకు ఇలా జుట్టు పట్టుకొని లాక్కొని తీసుకొస్తున్నారు, నేను కులవధువును, నన్నెందుకు తీసుకొస్తున్నారని అడుగగా జరిగిందంతా చెప్తాడు దుర్యోధనుడు. ఆ తరువాత దుర్యోధనుడు దుశ్శాసనితో ద్రౌపది యొక్క వస్త్రాలను ఒలిచేయి అని చెప్తాడు. అలా చేస్తుండగా భీష్ముడు ఎంతగానో ఏడుస్తూ, భీష్ముడు నాయనా దుర్యోధన వద్దు, అలాంటి పని మాత్రం చేయొద్దు అని చెప్తాడు. కానీ దుర్యోధనుడు మొండిపట్టు పట్టి అస్సలు మాటే వినలేదు. దుశ్శాసనునికి ఆదేశమిస్తాడు ఆ పని చేయమని. దుశ్శాసనుడు మొదలు పెడుతుండగా ఇదంతా కృష్ణుడు యుద్ధంలోంచి చూస్తూనే ఉంటాడు. ఎప్పుడైతే ఇక్కడ వస్త్రాన్ని ఒలిచేయడం మొదలు పెడతాడో అక్కడ కృష్ణుడు తన చేతికున్న ఎర్రగుడ్డను తీస్తాడు. అదే ద్రౌపదిని కాపాడుతుంది. ఇలా అయిన తరువాత వీళ్ళందరికీ 12 ఏళ్ల అరణ్యవాసం, 1 సంవత్సరం అజ్ఞాతవాసం గడపమని చెప్తారు. అజ్ఞాతవాసం నుంచి వచ్చిన తర్వాత మీ అందరినీ ఒక్కొక్కరిని చంపుతాను అని శపథాలు చేస్తారు. భీముడు మాత్రం నేను దుర్యోధనుని తొడను ఒలుస్తాను అని చెప్తాడు. ద్రౌపది నేను దుశ్శాసనుని రక్తంతోనే తలస్నానం చేసి నేను జడ వేసుకుంటాను, అప్పటి వరకు నేను ఈ జడనే వేసుకోను అని చెప్తుంది. ఈ వీడియో ఇంతవరకు చూసినట్లయితే మీకు ఎంతగానో నచ్చుతుందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి కంటెంట్ అసలు మిస్ అవ్వకూడదు అని అనుకుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. That's all for today. Thank you for watching.